ఉద్యోగ భద్రత కల్పించాలని పశుసంచార వాహన కార్మికులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. రాజమండ్రి ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ కార్యాలయం వద్ద కార్మికులు నిరసన వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ పూర్తయిన కారణంగా వాహనాలు అప్పగించి వెళ్లిపోవాలని ఆదేశాలు అందాయని అన్నారు. అకస్మాత్తుగా ఉపాధి లేదని చెబితే పిల్ల పాపలతో కుటుంబాలు రోడ్డున పడతాయని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు 3 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నామని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 340 వాహనాలపై సిబ్బంది పనిచేస్తున్నారని వివరించారు. భవిష్యత్తులో వేతనాలు పెరుగుతాయి, జీవన ప్రమాణాలు మెరుగుపడతాయనే విశ్వాసంతో, నమ్మకంతో పనిచేస్తున్న తమను ఇప్పుడు కాంట్రాక్ట్ రద్దు అనే పేరుతో రోడ్డున పడేశారని తీవ్ర మనోవేదనకు గురవుతున్నామని వారు విచారం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలని కోరుతున్నారు. ఈ మేరకు యానిమల్ హస్బెండరీ జిల్లా జాయింట్ డైరెక్టర్కు వినతి పత్రం అందిస్తున్నామని తెలిపారు.
నమస్కారం అండి. మేము ఈరోజు 1962 సిబ్బంది విధుల నుంచి తొలగించడం దాని గురించని మేము జిల్లాలో ఉన్న తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి ఆ పైలట్లు అందరం, పైగా పారావెట్లు, డాక్టర్స్ వీళ్ళందరం రాజమండ్రి, ఈస్ట్ గోదావరి రాజమండ్రి జేడీ గారి ఆఫీస్కని రావడం జరిగింది. అయితే మమ్మల్ని 2022 మే 19వ తారీఖున జీవీకే సంస్థ, జీవీకే ఈఎంఆర్ అనే సంస్థ రిక్రూట్ చేసింది. అయితే ఈ సంస్థ గత ఫేజ్ 1 175 నియోజకవర్గాలకి 175 వెహికల్స్ని నియమించి అందులో ముగ్గురు పారా స్టాఫ్ని, డాక్టరు, పైలట్, పారావుడ్ అనే ముగ్గురు స్టాఫ్ని నియమించింది. వారికి గత 3 సంవత్సరాల నుంచి కంటిన్యూగా సేవలు 1962 నుంచి అందించాము. అదేవిధంగా ఏమైందని అంటే మొన్న ఫిబ్రవరి 15వ తారీఖున జీవీకే కంపెనీ తరపు నుంచి ఒక జీవో అయితే విడుదల చేశారండి. 1962 సేవల్ని ఫేజ్ 1 వెహికల్ని నిలిపివేయడం జరిగిందని చెప్పి ఒక సర్క్యులర్ పెట్టారండి గ్రూప్లో. అయితే ఆ సర్క్యులరు మేము మా ఈఎంఈ, మా పిఎం సార్ ఉన్న గ్రూప్లో మేము అడిగితే మనకి ఇంకా కన్ఫర్మ్ కాలేదని చెప్పి ముందన్నారు. తర్వాత మళ్ళీ సాయంత్రానికి మనకి సర్క్యులర్ వచ్చింది, మిమ్మల్ని టెర్మినేట్ చేస్తున్నారని చెప్పి ఒక వార్త అయితే తెలిసింది. కంపెనీ తరపు నుంచి అయితే మాకు లెటర్ పరంగా వాట్సాప్లో పెట్టడమే కానీ కంపెనీ తరపు నుంచి మాకు ఈఎంఈ గారు కానీ పిఎం గారు కానీ ఇలాగ మానేయని చెప్పని, మానేయండి ఆఫ్ చేశారని చెప్పి మాకు ముందుగా ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. రాత్రికి రాత్రే మీరు రేపటి నుంచి డ్యూటీకి వెళ్ళకండి, ఒకవేళ వెళ్ళినా కానీ అటెండెన్స్ పడదు, శాలరీ పడదని చెప్పి మాకు వాట్సాప్లో మెసేజ్లు పెట్టారు.
అయితే ఆ రోజు ఊరుకుని మార్నింగ్ ఫోన్ చేసాము మొత్తం మా ఈఎంఈ పిఎం సార్లకి. అయితే మా పిఎం సార్ కాంట్రాక్ట్ అయితే అయిపోయింది, నెక్స్ట్ కాంట్రాక్ట్ వస్తుంది, ఆ కాంట్రాక్ట్ వచ్చినప్పుడు అందులో తీసుకుంటారు, ప్రస్తుతానికి మీరు నడుపుతున్న వెహికల్స్ అన్నీ మీ నియోజకవర్గంలో ఉన్న ఏడీ ఆఫీస్కి వెళ్ళి ఏడీ గారికి హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి వారైతే మాకు చెప్పడం జరిగింది. ఏడీ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం ఓకే, కాకపోతే గవర్నమెంట్ రూల్ ప్రకారం మేమైతే హ్యాండ్ ఓవర్ చేయడానికి ఒప్పుకున్నాం. కాకపోతే ఇప్పటి వరకు చేసిన మేము తక్కువ జీతానికి చేసాం. యాక్చువల్గా ఒక హెవీ లైసెన్స్ డ్రైవర్కి మినిమం 18,000 రూపాయల శాలరీ ఉండాలి. అయితే మాకు ఇది ఒక సంస్థలో లైఫ్ బాగుంటుంది, పిల్లల చదువులకు కానీ పిఎఫ్ అని ఈఎస్ఐ అని ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఒక కంపెనీలో మనం చేస్తున్నామని అంటే కొంచెం ఫ్యామిలీ పరంగా కూడా బాగుంటుంది, శాలరీస్ కూడా పెరుగుతాయి అన్న ఉద్దేశంతో మేము తక్కువ జీతానికి మాకు పిఎఫ్ ఈఎస్ఐ కట్ అయ్యి పైలట్లకు వచ్చి 10,500 రూపాయలు శాలరీ పడేది. అది కూడా 2 సంవత్సరాలు 2 నెలలకి
మీరు జాయిన్ అయింది టెంపరీ జాయిన్ అయ్యారా, మామూలు జాయిన్ అయ్యారా?
మేము ఆ సంస్థలో అయితే పర్మనెంట్గా జాయిన్ అయ్యామండి.
మరి ఇవాళ టెంపరీ అంటున్నారు మరి.
టెంపరీ కాదండి, మామూలుగా టెర్మినేట్ చేశారు వాళ్ళు. టెర్మినేట్ చేసినట్టు లెటర్ ఇచ్చారు. మాకైతే టెర్మినేట్ చేసినట్టు లెటర్ రాలేదు. కొంతమందికి మాలో కొంతమందికి వచ్చింది. పారావెట్లకి డాక్టర్లకి టెర్మినేట్ చేసినట్టు లెటర్ వచ్చినాయి. అయితే వెహికల్స్ అయితే గవర్నమెంట్ కొని కాంట్రాక్ట్ జీవీకే సంస్థకి అప్పగించింది.
Contract base
జీవీకే సంస్థ మాకు ఈ 3 సంవత్సరాలు సంస్థ నడిపింది. శాలరీస్ అటు ఇటుగా అయినా శాలరీస్ వేసింది. తర్వాత ఏంటనంటే మాకు జనవరి నెల శాలరీని ఫిబ్రవరి 15 రోజుల శాలరీ, తర్వాత మధ్యలో మేము జాయిన్ అయినప్పటి నుంచి మాకు మధ్యలో వెహికల్ టైర్ పంచర్కి కానీ, వెల్డింగ్లకు కానీ, గ్రీజ్కి కానీ, ఎయిర్ ఫిల్టర్లు కానీ వీటిలన్నిటికి మెయింటెనెన్స్ పెట్టాం.
grease
ఈ మెయింటెనెన్స్ మా శాలరీలోనే పెట్టాం. ఒకవేళ పైలట్ దగ్గర ఉంటే పైలట్ పెట్టేవాడు, పారావెట్ డాక్టర్ ముగ్గురు షేర్ చేసుకుని పెట్టేవారు. అది ఇవన్నీ బిల్లులు పంపించండి, హెడ్ ఆఫీస్కి వెళ్ళి బిల్లులు పంపిస్తే బిల్లులు మేము సబ్మిట్ చేసి చేస్తామన్నారు.
వెహికల్ హ్యాండ్ ఓవర్ చేస్తారు ఇప్పుడు? చేయలేదు, ఇంకా చేయలేదు.
వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేయలేదండి. వెహికల్ హ్యాండ్ ఓవర్ చేయలేదు. మేము వెహికల్ హ్యాండ్ ఓవర్ చేయడానికి మాకు న్యాయం జరగకుండా మేము వెహికల్ ఎలాగ హ్యాండ్ ఓవర్ చేస్తామండి?
నీ డిమాండ్.